బంగ్లాదేశ్ రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనల వెనుక ఐఎస్ఐ హస్తం ఉందా? ఢాకాలో భారత మాజీ హై కమిషనర్గా పనిచేసిన శ్రింగ్లా అవునని అంటున్నారు. రిజర్వేషన్ల సంస్కరణల విషయంలో హసీనా ప్రభుత్వం సానుకూలంగా స్పందించినా ఆందోళనలు హింసాత్మకంగా మారడానికి కారణం పాకిస్తాన్ నిఘా సంస్థ కారణం కావచ్చునని చెప్తున్నారు. అదే నిజమైతే బంగ్లాదేశ్లో పరిస్థితులు ఇప్పట్లో చక్కబడే అవకాశమే లేదు. అయితే ఢాకాలో అల్లర్ల ద్వారా ఐఎస్ఐ సాధించేది ఏంటి? హసీనా ప్రభుత్వాన్ని కూలదోచేయడమే పాకిస్తాన్ నిఘా సంస్థ అసలు లక్ష్యమా?
బంగ్లాదేశ్ ఆందోళనల వెనుక ఐఎస్ఐ హస్తముందా? షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూల్చివేయడమే లక్ష్యమా? ప్రతిపక్ష పార్టీ నిజంగా ఐఎస్ఐతో చేతులు కలిపిందా? ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ తీసుకున్న నిర్ణయం బంగ్లాదేశ్ని కుదిపేస్తోంది. కొన్ని వారాలుగా అక్కడ నిరసనలు, ఆందోళనలు జరుగుతున్నాయి. క్రమంగా ఇవి హింసాత్మకంగా మారాయి. భద్రతా బలగాలతో ఆందోళనకారులు పెద్ద ఎత్తున ఘర్షణ పడుతున్నారు. ఇప్పటి వరకు ఈ ఆందోళనల్లో 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. మరో 2500 మంది వరకు గాయపడ్డారు. ఆందోళనకారుల దాడుల్లో పలు ప్రభుత్వ భవనాలు ధ్వంసమయ్యాయి. ప్రభుత్వ టీవీ ఛానల్ బాబాన్ ఆఫీస్పై 1000 మంది నిరసనకారులు దాడి చేశారు. కార్లు, బైకులకు నిప్పు పెట్టారు. సెంట్రల్ బ్యాంక్, పలు గవర్నమెంట్ ఆఫీసులు, పీఎంఓతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లు హ్యాక్ కు గురయ్యాయి. ఆందోళనలు నియంత్రించేందుకు ప్రభుత్వం సైన్యాన్ని రంగంలోకి దింపింది. అయినప్పటికీ ఫలితం లేకపోవడంతో దేశవ్యాప్తంగా కర్ఫ్యూ ప్రకటించాల్సి వచ్చింది. కర్ఫ్యూ నేపథ్యంలో రాజధాని నగరం ఢాకాలో బహిరంగ సభలపై నిషేధం పడింది. ర్యాలీలు సైతం నిషేధించారు. కానీ ఈ నిర్ణయం కూడా పరిస్థితుల్ని చక్కదిద్దలేకపోయింది. అయితే బంగ్లాదేశ్లో ఈ స్థాయి రణరంగానికి రీజన్ ఏంటి? బంగ్లాదేశ్ స్వాతంత్ర్యం కోసం 1971లో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో చాలా మంది మరణించారు. ఆనాడు అమరులైన వారి వారసులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో 30% రిజర్వేషన్ కల్పిస్తూ 1972లో ఆ దేశ వ్యవస్థాపకుడు షేక్ ముజిబుర్ రెహమాన్ నిర్ణయం తీసుకున్నారు. స్వాతంత్ర్య సమరయోధుల పిల్లలకు, వారి మనుమలకు, వారి వారసులకు రిజర్వేషన్లలో ఏకంగా 30% ఉద్యోగాలను కేటాయించడం విద్యార్థుల ఆగ్రహానికి కారణమైంది. స్వాతంత్ర్య సమరయోధుల కోటాను జత చేస్తే మొత్తం ఉద్యోగాల్లో 56% రిజర్వ్ అవుతాయి. అంటే 46% ఉద్యోగాలకు మాత్రమే సాధారణ యువత పోటీ పడాల్సి ఉంటుంది. అందుకే విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిజానికి 2018లో కూడా ఈ కోటా వ్యవస్థపై పెద్ద ఎత్తున ఆందోళనలు వెల్లువెత్తాయి. దీంతో అప్పట్లో హసీనా ప్రభుత్వం రిజర్వేషన్లు రద్దు చేసింది. కానీ ఆ రిజర్వేషన్లు తిరిగొచ్చాయి. గత నెలలో రిజర్వేషన్లు ఢాకా హైకోర్టు పునరుద్ధరించింది. దీంతో మళ్లీ ఆ దేశ విద్యార్థులు ఆందోళనలు వ్యక్తమయ్యాయి. ఈ క్రమంలో కొన్ని వారాలుగా నిరుద్యోగులు, విద్యార్థులు కోటాకు వ్యతిరేకంగా రోడ్డెక్కారు. ఈ మొత్తం ఎపిసోడ్లో కోటా రద్దు డిమాండ్ను మొదట తిరస్కరించిన హసీనా చివరికి కోటాను సంస్కరించడానికి తాను సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించారు. అయినప్పటికీ ఆందోళనలు తగ్గలేదు. పైగా మరింత హింసాత్మకంగా మారాయి. ఇక్కడే అనుమానాలు మొదలయ్యాయి.
We are seeing reports of other elements coming into the picture. There are radical elements such as the Chhatra Shibir, which is part of the Jamaat-e-Islami. There is the opposition BNP that has been involved in the protests and demonstrations which has added a political dimension to this. There could be other elements that are inimical to Bangladesh's interests, like the ISI being involved. I mean, there are reports of that. I mean, that whether that's correct or not, the Bangladesh government has to conduct its own investigation to find out. But people are trying to take advantage of the situation and essentially, using the troubled situation, to fish in troubled water, so to speak.
ఈయన పేరు వర్ధన్ హర్ష్ శ్రింగ్లా. బంగ్లాదేశ్లో భారత మాజీ హైకమిషనర్గా పనిచేశారు. బంగ్లాదేశ్ ఆందోళనల వెనుక రాడికల్ ఎలిమెంట్స్ ఉండొచ్చు అనేది శ్రింగ్లా అనుమానం. శ్రింగ్లా ఒక్కరే కాదు, బంగ్లాదేశ్ పరిస్థితుల్ని నిశితంగా గమనిస్తున్న చాలా మంది నిపుణులది కూడా ఇదే అనుమానం. ముఖ్యంగా పాకిస్తానీ గూఢచార సంస్థ ఐఎస్ఐ హస్తం ఉన్న ఆశ్చర్యపోవలసిన అవసరం లేదంటున్నారు. అందుకు చాలా కారణాలే ఉన్నాయి. వాటిలో మొదటిది హసీనా సర్కార్ను గద్దె దించాలని విపక్ష బీఎన్పీ చేస్తున్న కుట్రలు. అందుకు బీఎన్పీ ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవడం లేదు. ఇటీవల బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక ప్రచారానికి కూడా కారణం అదే. ఆ ప్రచారానికి, ప్రస్తుత ఆందోళనలకు ఆద్యుడు తారిక్ రెహమాన్. తారిక్ రెహమాన్ బీఎన్పీ తాత్కాలిక చైర్మన్. బంగ్లాదేశ్ నియంత జనరల్ జియావుర్ రెహమాన్ పెద్ద కుమారుడే ఇతడు. బంగ్లాదేశ్ను భారత్ నాశనం చేస్తోందంటూ ఆరోపిస్తున్నారు తారిక్ రెహమాన్. బంగ్లాదేశ్ రాజకీయాల్లో భారత్ జోక్యం చేసుకుంటోంది అనేది ప్రధాన ఆరోపణ. అయితే హసీనా ముందు తారిక్ నేతృత్వంలోని బీఎన్పీ ఆటలు సాగలేదు. దీంతో విద్యార్థుల ఆందోళనలపై బీఎన్పీ కన్నుపడిందనే చర్చ సాగుతోంది. వాస్తవానికి బీఎన్పీ అధికారంలో ఉన్న సమయంలో పాకిస్తాన్కు అనుకూలంగా వ్యవహరించింది. దీంతో బంగ్లాదేశ్ సమాజంలో తీవ్రవాదులు పెరిగిపోయారు. భారత వ్యతిరేక భావాలు కూడా అధికమయ్యాయి. ఇది కాకుండా బీఎన్పీ ప్రభుత్వం పాకిస్తాన్ ఐఎస్ఐకి సన్నిహితంగా ఉండేది. చాలా మంది ఇస్లామిక్ తీవ్రవాదులకు ఆ పార్టీ చోటు కల్పించింది. సింపుల్ గా చెప్పాలంటే ముయిజ్జు చైనా ప్రో విధానాలను ఫాలో అవుతుంటే బీఎన్పీ పాక్ అనుకూల వైఖరిని అవలంబిస్తోందన్నమాట. పైగా ఐఎస్ఐతో సంబంధాలంటే పరిస్థితులు ఎలా ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. హసీనా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పరిస్థితుల్ని ఆమె చాలా వరకు చక్కదిద్దారు. ఆమె తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ సైతం భారత్కు అనుకూలంగా వ్యవహరించారు. ఢాకా భవిష్యత్తు భారత్తోని ముడిపడి ఉందని అతడు నమ్మారు. అందుకే షేక్ హసీనా కూడా తండ్రి బాటలోనే నడుస్తున్నారు. కానీ అధికారం కోసం విపక్ష బీఎన్పీ పాకిస్తాన్ను గుడ్డిగా నమ్ముతోన్నట్టు కనిపిస్తోంది. అందులో భాగంగానే విద్యార్థుల ఆందోళనల్ని హింసాత్మకంగా మారుస్తున్నట్టు నిపుణులు అనుమానిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారానికి కారణమని భావిస్తున్న తారిక్ రెహమాన్ ప్రస్తుతం బ్రిటన్లో ఉన్నట్టు సమాచారం. అక్కడి నుంచే హసీనా సర్కార్ను గద్దె దించే ప్రయత్నాలు చేస్తున్నారు. అసలే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న బంగ్లాదేశ్ను ఈ పరిస్థితులు మరింత ఇబ్బంది పెట్టేవే.